హరే కృష్ణ, అందరికీ శ్రీమాత్రే నమః. ఈ రోజు అయితే మన హైదరాబాద్ లో ఉన్న ఫలక్నుమా కాళీ మందిరానికి అయితే వచ్చామండి. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించుకోవడం చాలా అదృష్టం అండి. అమ్మవారిని అయితే చాలా అంటే చాలా అందంగా అలంకరించారండి. అమ్మవారిని చూడడానికి నా రెండు కళ్ళు అయితే సరిపోలేదు, మీ అందరికీ కూడా చూపిస్తాను. అయితే ఇక్కడికి మధ్యాహ్నం అప్పుడు కానీ లేకపోతే ఈవినింగ్ టైంలో వస్తే చాలా ప్రశాంతంగా మన అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి బాగుంటుందండి. అండ్ ఆదివారం అప్పుడు చాలా మంది జనాలు ఎక్కువ ఉంటారు. అండ్ అమావాస్య రోజున కూడా ఇక్కడ చాలా మంది ఉంటారనమాట. ఎవరికైతే ఎక్కువ నరదిష్టి లేకపోతే చేతబడులు చేశారన్న భయం కానీ లేకపోతే ఊరికూరికే అనారోగ్యాలు చేస్తూ ఉంటాయో వాళ్ళు గనక ఒక్కసారి ఈ ఫలక్నుమాలో ఉండేటువంటి కాళీమాత దర్శనానికి గనక మీరు వస్తే అవన్నీ కూడా పటాపంచలైపోతాయండి. ఎందుకంటే అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళకి ఎవరైతే చేతబడులు చేస్తారో లేకపోతే ఏదన్నా కనుదిష్టి లాంటివి ఏమన్నా తగిలినా కూడా అవన్నీ కూడా పోతాయని చెప్తూ ఉంటారు. సో అయితే ఏంటంటే అమావాస్య రోజున ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయండి. మీరు అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకోవాలనుకుంటే నార్మల్ డేస్లో రండి. లేదు జనాలున్నా పర్వాలేదు అమావాస్య రోజున వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఆ రోజున రండి, ఇబ్బంది లేదు. సో అయితే ఏంటంటే అమ్మవారికి అక్కడ మనం చీరలు కానీ లేకపోతే దండలు కానీ ఏవైనా సమర్పించవచ్చండి, అది మన ఇష్టం. సో అక్కడ ఏమి ఫోర్స్ ఏమి ఉండదు అండ్ టికెట్స్ కూడా ఏముండవు. మనకి నియర్ బై రైల్వే స్టేషన్ అయితే ఫలక్నుమా ఎంఎంటీఎస్ ఉంటుందండి, దగ్గరే జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట, 200 మీటర్స్లోనే మీకు స్టేషన్ ఉంటుంది. లేదా మెట్రోకి వెళ్ళాలి అనుకుంటే కనుక మీరు మలక్పేట్ దిగేసి అక్కడ నుంచి ఆటో కానీ ర్యాపిడో కానీ తీసుకోవచ్చు. ఆటో అయితే 200 తీసుకుంటాడు, ర్యాపిడో అయితే 100 రూపీస్ తీసుకుంటాడు. సో అది మీ ఇష్టం అండి, మీకు అవైలబిలిటీని బట్టి రావచ్చు. ఎంఎంటీఎస్ అయితే మీకు ఎటు సైడ్ నుంచి ఉన్నాయో చెక్ చేసుకుని అక్కడ ఫలక్నుమా వెళ్తుంటే కనుక మీరు ఎంఎంటీఎస్కి వచ్చేస్తే మాత్రం చాలా అంటే చాలా దగ్గర. సో ఇక్కడ చాలామంది కూడా కోరికలు కోరుకుని ఇక్కడ చెట్టుకి ఇవన్నీ కడుతూ ఉంటారనమాట. సో మీకు ఏమన్నా కోరిక ఉంటే కనుక ఒక్కసారి వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని మీరు కనుక ఇక్కడ కోరిక నెరవేరడానికి కనుక అక్కడ అది కొబ్బరికాయ ఏదైతే ముడుపు ఉందో అది మీరు కట్టినట్టయితే మీకు ఒక 10-15 రోజుల్లోనే ఇది తొందరగానే కోరిక నెరవేరిపోతుందని చెప్తున్నారు ఇక్కడ భక్తులైతే. సో మీరు ఒకసారి విజిట్ చేయండి, ఎందుకంటే అమ్మవారు చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. నేను ఇప్పుడు చాలాసార్లు వచ్చాను, బట్ కోరికలు నెరవేరినాయా నెరవేరలేదని నేను ఏ రోజున కూడా అమ్మవారిని ఏ కోరిక కోరుకోలేదు. ఎందుకంటే అమ్మవారికి తెలుసు ఎవరికి ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు ఏంటనేది. సో నేను ఎప్పుడు కూడా అమ్మవారిని ఏ కోరికలు కోరతాకైతే రాను, అమ్మవారి దర్శనం కోసం మాత్రమే నేను వస్తాను. సో ఎవరికైతే ఆర్థిక ఇబ్బందులు ఉంటాయో లేకపోతే ఇలాంటి నరఘోష కానీ లేకపోతే ఇట్లాంటి చేతబడులు చేశారని మీకు ఏమన్నా అనుమానాలు ఉన్నా మీ అనారోగ్యం కనుక బాగోకపోతే ఒక్కసారి ఇక్కడికి వచ్చి దర్శించి వెళ్ళండి, మీకే చాలా అంటే చాలా చేంజెస్ కనపడుతూ ఉంటాయి. సో నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి వైబ్స్ కానీ లేకపోతే అక్కడ ఆ ప్రశాంతత కానీ అదంతా కూడా నేను చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను. సో మీరు అందరూ కూడా ఒక్కసారి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీర్వాదాలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తుండండి. Thank you.